హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన కిచెన్లో బీన్స్తో ఫ్రై ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకోండి. హీట్ ఎక్కగానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై కాగానే ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు ఫ్రై కాగానే పావు స్పూన్ పసుపు వేసుకొని చిన్న చిన్న కట్ చేసుకున్న బీన్స్ని వేసేసుకోండి. ఇలా beans అన్నిటిని వేసేసుకొని పసుపు బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక 3 మినిట్స్ ఉడికించండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, beans ముక్కలు కాస్త ఉడికిపోయాయండి. ఇలా కలుపుకుంటూ గ్యాస్ సిమ్లో పెట్టి beans సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్య కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. ఇక్కడ నేను ఎండుమిర్చితో చేస్తున్నానండి. ఒక మిక్సీ జార్లోకి 5 నుంచి 6 వరకు ఎండుమిర్చి వేసేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. చిన్న ముక్క అల్లం వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసేసుకోండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి యూజ్ చేస్తున్నాను పౌడర్. ఇప్పుడు beans ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీకు కారం సరిపడకపోతే మరి కాస్త కారం వేసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, అప్పుడు చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసి మూత పెట్టి ఒక 3 మినిట్స్ ఫ్రై కాగానే చివరగా కాస్త కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, beans fry రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా కేరళ వాళ్ళు కోకోనట్ ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేస్తారండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మేము కేరళలో ఉన్నప్పుడు కోకోనట్ ఆయిల్తోనే చేసేవాళ్ళం అండి. ఇక్కడ కోకోనట్ ఆయిల్ దొరకట్లేదు, నార్మల్ ఆయిల్తో చేస్తున్నాము. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. Thank.